Hi guys.
Hi.
Hi Ragini.
Hi రా జుట్టాడా, ఏంటి లేట్?
మీ అంత ఈజీగా నేను రబ్బర్ బ్యాండులు పెట్టుకురాలేనమ్మా. మా ప్రాబ్లమ్స్ ఏవో మాకుంటాయి.
ఏం జుట్టురా నీది? అమ్మాయిలు మేమే మెయింటైన్ చేయాలి.
ఎన్నిసార్లు చెప్పాను నా జుట్టు మీద చేవేయొద్దని. ఇంకోసారి నా జుట్టు మీద చేవేస్తే నీకు జుట్టు లేకుండా చేస్తా. Okay okay okay.
ఈడొకడు జుట్టు పిచ్చోడు.
అందుకేరా అమ్మాయిలు వాడి హెయిర్ చూస్తారు కానీ ఫేస్ చూడరు.
మీ అందరికి నా జుట్టు అంటే కుళ్ళురా కుళ్ళు.
రే రే రే, నా డబ్బులు రా. చిచి, నీ జుట్టుకు తీసిన దిష్టి డబ్బులు నాకు వద్దురా.
ఓకే సూపర్ మార్నింగ్ బోని.
మరి నా 100?
నీ బొంద మర్చిపోయా.
రే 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 ఇవ్వరా.
రే ఫ్రెషర్ రా. ఇటు రారా.
హలో, అటలకు బుక్ అయిపోతాం. ఫ్రెషరా? అవును. I'm Prakash, third year. Surya. Where are you staying? Hostel.
ఆ ప్రకాష్ గాడు ఏంట్రా టూ మచ్ చేస్తున్నాడు? జూనియర్స్కి హెల్ప్ చేస్తూ సీనియర్స్ పరువు తీస్తున్నాడు.
వాడి సంగతి ఉందిరా, నువ్వు తొందరపడకు.
రే ఆ జూనియర్ గాడి సంగతి హాస్టల్లో చూసుకుందాం.
Excuse me sir. Sir అది మీరు సీనియర్సా జూనియర్సా?
Juniors. May help you?
అమ్మయ్యా మచ్చా, అక్కడ సీనియర్స్ ర్యాగింగ్ చేస్తున్నారంటే ఇటు వచ్చాం. మనం ఫ్రెండ్స్.
ఓకే మచ్చా.
My name is Kamesh.
పెట్టావురా ఫీజులో వేలు.
ఎక్కడ మచ్చా?
ఇక్కడ మచ్చా అంటారు. ఇప్పుడు తెలిసిందా?
ఏందిరా?
ఒరే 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 ఒరే, ఏంట్రా ఇవన్నీ?
అది థర్మామీటర్, ఇది ఇంజెక్షన్ అండి.
ఇదేంటండి?
స్టెథోస్కోప్ అండి.
ఎందుకండి?
నేను డాక్టర్ని కావాలనుకుంటున్నాను కదండి, అందుకనే ముందుగానే కొనుక్కొని పెట్టుకున్నాను.
అలాగా అండి. అరే వీడు గుండె కొట్టుకోవట్లేదురా.
అయ్యో అది అలా కాదండి, చెవులకు పెట్టుకోవాలి.
మీ చెవులకా అండి?
నా మెడిసిన్ కంప్లీట్ అయ్యేది ఎప్పుడు? నేను డాక్టర్ అయ్యేది ఎప్పుడు? అమెరికాకి వెళ్ళేది ఎప్పుడు?
ఏం గుర్తురా?
ఎవడ్రా నువ్వు?
సారీ మ్యామ్, ఫ్రెషర్ని.
ఫ్రెషరా? కళ్ళు ఎక్కడ పెట్టుకుని నడుస్తున్నావురా?
సారీ మ్యామ్, చూడలేదు.
సీనియర్స్ ని చూసుకున్నాడు.
సీనియర్సా? Okay ma'am.
బీడి కొట్రా.
మీరు బీడి కూడా కొడతారా మ్యామ్?
బీడి అంటే బయోడేటా బే.
Yes ma'am. I'm Raj Kumar, son of Mister Hemanth. No drinks, no smoking, no girlfriend, serious studies ma'am, serious ambition. After complete my course I'm settle in USA ma'am. I that's all ma'am.
ఓహో, కోర్స్ పూర్తయిన తర్వాత యుఎస్ కి వెళ్తావా నాన్న? యుఎస్ కి?
Yes ma'am.
ముందు ఈ కోర్స్ కంప్లీట్ చేయరా ఫుల్.
మ్యామ్.
దీంతో క్లాస్ దాకా కొలుచుకుంటూ పో, వచ్చి నాకు కౌంటింగ్ చెప్పు.
ఓకే.
చల్ బే చల్.
1 2 3 4 5. అమ్మాయి బతికాను బాబు, అగ్గిపుల్ల ఇచ్చింది కాదు సచ్చేవాడిని.
నిజంగానే చచ్చావా? ఇదిగో అగ్గిపుల్ల, దీంతోనే కొలు.
Ma'am.
Comma start.
1 2.
Class room అటు బే అటు.
ఇటా ma'am. 1 2 3 4.
Now got the point. ముందుగా మనం తెలుసుకోవాల్సింది స్కెలిటన్ నిర్మాణం గురించి. క్రేనియల్ బోన్స్, ఫేషియల్ బోన్స్ కలిసి మనిషి పుర్రె నిర్మాణం ఏర్పడుతుంది. ఇందులో ఈ భాగాన్ని ఏమంటారో తెలుసా?
Parietal bone sir.
Wrong. Parietal bone ఇక్కడుంటుంది.
Sir.
Yes.
Temporal bone sir.
No no, your also wrong. Yourself?
Frontal bone sir.
Correct. What's your name?
Surya sir.
Very nice.
Thank you sir.
Okay, ఇప్పుడు స్కెలిటన్ మొత్తంలో ఎన్ని బోన్స్ ఉన్నాయో చెప్పగలరా?
4036, 4037, 4038, 4039, 4040, 5040.
ఏ హూవే బేది ఆంధ్ర స్టూడెంట్స్ అంటే అద్దం బెవరిస్తా నొలగిన డ్రెస్సు కొంత. Wow beautiful. వేసుకోరా మస్కా.
అమ్మ కుక్క, అమ్మ కుక్క,
మొబైల్ కుక్క.
జూనియర్ రారా.
కుక్క బుక్ అయింది, పద వెళ్దాం.
కుక్క బుక్ అయిందా?
ఏంట్రా అక్కడ అమ్మాయిలు నడిపిస్తున్నావు?
సార్ వాళ్ళు మనకు సిస్టర్స్ లాంటి వాళ్ళు సార్.
మనకు కాదురా, నీకు.
అలాగే అన్నయ్య.
అన్నయ్య బే. ఇంతకు నీ పేరేంట్రా?
మస్కా సార్.
మస్కా? మస్కా ఏంట్రా పుస్కలాగా?
మస్కా ఇంటి పేరు సార్. నా పేరు రామచంద్రమూర్తి సార్. నన్ను అందరూ క్యూట్ గా మస్కా అని పిలుస్తారు సార్.
అబచా.
Okay sir. ఏ కసా బిసా కసా బిసా బిసా కసా బిసా కసా కసా బిసా కిసా కసా.
రేడియట్, నోట్లో పెట్టమంటే అలా తొక్కేసావేంట్రా?
ఓహో, ఇలా అంటే నోట్లో పెట్టమనా సార్? నేను ఇలా అనుకున్నాను సార్.
రే రే, రే, చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నావురా. నా జుట్టు మీదొట్టు ఒక్కటి ఇచ్చానంటే.
నా సెల్లు మీదొట్టు లాగి పెట్టి ఒక కాలు కొట్టానంటే.
కొడతావా? కొట్రా కొట్రా, ఎవడు కొడతావా?
నేను కాలు కొడితే నాకు కాలే, కానీ నీకు చేతులు కాళ్ళు రెండు వస్తాయి.
కొట్టు బే ముందు, కొట్రా కొట్టు బే.
వేసుకోరా మస్కా. అప్పా రెడ్డప్పా, యాడుండావప్పా? ఓహో, కడపలో ఉండావా? ఏమిలాపా ఈడ నన్ను ర్యాగింగ్ చేస్తుంటారప్పా. అవునప్పా.
కడప బాంబుల రెడ్డప్ప తమ్ముడు మావోన్ని ర్యాగింగ్ చేస్తుంటారా? తలకాయలు తెగుతాయి, బాంబులు పేరుతాయి. 2 దినాల్లో వస్తున్నా, మీ ఫోటోకి దండ పడుద్ది. ఏందనుకున్నారో? ఫోన్ మా మస్కా కీడ్రా.
చెప్పప్పా, అట్టాగాపా. వచ్చేటప్పుడు బుట్ట నిండా బాంబులు తీసుకురాపా, ఆడుకుంటాను.
వీడేంట్రా కడప అంటున్నాడు, కడప బాంబులు అంటున్నాడు, డేంజర్ మ్యాటర్ లా ఉంది.
టెన్షన్ మనకెందుకురా, అన్న గోవా నుంచి రాని వాడి సంగతి ఏంటో చూసుకుందాం.
అన్నెవడ్రా మీ బాస రాని వేసుకుంటా మస్కా.
అబ్బా, చెంపంటే నీ చెంపరా, ఎంత లక్కీ చెంపరా. ఆ సీనియర్ చేయి తగిలి నీ చెంప ఎంత దృశ్యం చేసుకుందిరా. What sweet memory కదా. మళ్ళీ పీకించుడు ఈ సైడు. వావ్, what double ధమాకా. అవునరా, ఈ ఆఫర్ ఒక్కరోజేనా రేపు కూడా ఉందా?
ఏరా కాలు జారిందా?
జారింది.
చూసుకొని నడవాలమ్మా.
నడిచాం, ముందు నువ్వు పని చూసుకో.
సర్లే గాని ఖాళీ పెట్టుంది, పుల్లుందా?
ఇట్రా, అక్కడ చూడు.
ఓ thanks రా. ఏరా ఫుడ్ తినావా?
నువ్వు తిన్నావా?
లేదురా.
ఇప్పుడు తింటావు.
ఇదిరా డబుల్ ధమాకా.
ఏంట్రా ఈ న్యూసెన్స్? ఏంటి
ఈడు న్యూసెన్స్, నువ్వు ఇంకా న్యూసెన్స్.
నేనా?
వీడు కొట్టాడు, నీ మీద పడ్డాను. నువ్వు తన్నావు, ఈడి మీద పడ్డాను.
పందిలాగా.
పా.
రే ఆపండ్రా, వాడు అసలే ఏడుస్తున్నాడు, వాడిని ఇంకా ఏడిపించకండి.
ఏంటి ఏడ్చేది? అది కొట్టిందనా? సిగ్గుండాలి. కాలేజీలో బ్రతకాలంటే బుర్రైనా ఉండాలి, నాలాగా సెల్ అయినా ఉండాలి.
సెల్లా?
అవును సెల్లే. నేనేంటో తెలుసా? The great మస్కా. నా ముందు ఎంతటి సీనియర్లైనా పుస్కా కౌన్ కిస్కా.
సూర్య రూమ్ ఎక్కడరా?
అన్న అది పక్క రూమ్ అన్నా.
చెప్పు బే. రండ్రా, ఈ రోజు ఆడికి ఇస్తాన్రా.
సూర్య సీనియర్స్ రా, నీకోసం వస్తున్నారు.
వేసుకోరా మస్కా.
వెరైటీగా ర్యాగింగ్ చేద్దాం రా.
అప్పా రెడప్పా.
పంపించినానబ్బి, నువ్వు చెప్పినట్టే జమ్మల మడుగు బాంబులు పుట్టెడు ఈ మార్నింగ్ పంపించినా బయటికి జాగ్రత్త చూసుకో, సరేనా?
సరేప్పా, ఇక చూసుకో, ఆ సీనియర్స్ రాస్కెల్స్ ని బాంబులేసి లేపేస్తా, రచ్చ రచ్చ చేస్తా. Thanks అప్పా.
జాగ్రత్త అబ్బి, బాంబులతో నీకు పని కాలేదంటే చెప్పు, మనోళ్ళని యాట కొడవలతో పంపిస్తా.
సరే అప్పా.
అబ్బా ఏం బిస్కెట్ వేసారా?
చూసారా, మస్కా మే పుస్కా అయిపోయారు. ఇంకా ఉన్నాయి, వింటారా? That is maska.
ఏంది ర్యాగింగా? ఎవడ్రా వాడు?
Yeah yeah.
ఓనర్కి.
ఏంట్రా మేమెవరో నీకు తెలుసా? అంటే సీనియర్స్ అని తెలుసు కూడా ఎస్కేప్ అవుతున్నావా?
అయిపోయావురా.
నీ క్రాప్ ఏంట్రా? అబ్బా నైక్ టీ షర్ట్ రే పెప్పే జీన్స్ రా. అబ్బా రే పెప్పే పెప్పే కానీ సెట్ అవ్వలేదురా. పూమా షూ కంపెనీ.
రే జుట్టుడా, జూనియర్ గాడి కాలు పట్టుకున్నారా?
ఏంట్రా అది? జేబులో ఏంటి? ఓపెన్ చేయి, షోమి. తీయ్యరా. What is this? Oh my God, no no no, stop there.
Student brother, no bomb, no violence, we are friends.
We are friends.
Hey Surya, నాకు డౌట్ ఉంది, క్లియర్ చేయవా? ఏంటిది పుల్లారెడ్డి స్వీటా?
A mental, Pulla Reddy sweet కాదే, జమ్మల మడక బాంబు. ఏంట్రా ఇది? ఇది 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 బాంబా?
నేను అన్నానా?
బాంబంత బిల్డప్ ఇచ్చావు కదరా.
నేను రెస్పెక్ట్ ఇచ్చాను, మీరు బిల్డప్ అనుకున్నారు.
రే రే రే, ఆఫ్టర్ ఆల్ ప్రెషర్ గడివి మమ్మల్ని రివర్స్ ర్యాగింగ్ చేస్తావా? పదరా పదరా. రే సూర్య, సోలో క్రికెట్ ఆడాలరా, అర్థం కాలేదా? బౌలింగ్, బ్యాటింగ్, ఫీల్డింగ్ అన్ని నువ్వేరా. ఏ స్టార్ట్ చేయరా.
అరే మనీ పడేసాడు.
వీడు బుక్ అయిపోయాడు రా. వేసుకోరా మస్కా.
వీడేంట్రా?
ముందు వాడు చెప్పింది చేరా. ఓపిక పట్టరా, అన్న వచ్చాక వాడి సంగతి చూద్దాం.
మళ్ళీ ఏంటంట?
కూల్, అది తీసి వాడికి ఇచ్చే.
అన్న చోరకు ఆగలేనురా, వాడిని లేపేస్తా.
రేయ్ టైం వాడిదిరా, అన్న వచ్చే వరకు ఆగుదాం.
ఇలాంటి ప్రాబ్లం ఏ సీనియర్ గాడికి కూడా రావద్దురా.
నాకు డౌట్ రా.
అడగరా.
3 years నుంచి చూస్తున్నా, ఇలా రోజుకొక హెయిర్ స్టైల్ ఎలా మారుస్తున్నావురా?
ఒరే అందుకేరా మనకంత ఫాలోయింగ్. నీకో విషయం తెలుసా, మన హెయిర్ స్టైల్ కి ఇన్సూరెన్స్ కూడా చేస్తున్నాను రా.
జుట్టుకి ఇన్సూరెన్సా?
అరే భాస్కర్, సోడా అయిపోయింది, పోయి తీసుకురా.
సరేరా, బాత్రూమ్కి వెళ్ళి నింపుకొని వస్తా.
ఓకే.
నువ్వు కూడా పోరా.
తీసుకొచ్చాను రా.
అప్పుడే పాస్ అయిపోయిందా?
లేదురా మామ, ఫెయిల్ అయిపోయింది.
రే నువ్వెందుకు వచ్చినావు? రే నువ్వేంట్రా? అన్నా నువ్వు వచ్చినావా?
పట్టుకో.
ఏయ్ అమ్మా అమ్మా అమ్మా
నన్ను వెతకడానికి ఢిల్లీ కూడా వెళ్ళాడు, నువ్వు వెళ్ళి తీసుకురాపో.
ఢిల్లీ డ్రమ్లో ఏమైనా ఉన్నావా? ఇక్కడ లేవు. ఎక్కడ ఉన్నావురా దిలీప్? దిలీప్ ఎక్కడ ఉన్నావా? తాగింది ఎక్కువైందిరా నీకు.
దిలీప్ ఒకడు పోతున్నాడు, ఒకడు వస్తున్నాడు.
యా యా
అసలు ఏం జరుగుతుందిరా ఈడ?
అరే అసలు ఏం జరుగుతుందో నేను తెలుసుకుంటా, నువ్వు మూసుకోరా.
నువ్వు తెలుసుకోరా.
సరే తెలుసుకుంటా.
ఓకే.
ఓరా నువ్వు అప్ప నువ్వు తాగుతూ డిస్టర్బ్ చేస్తావు. బయటికి రా. ఓరా నువ్వు డ్రమ్ములో ఉరుకుతున్నాయేమ్రా? అరే అరే నువ్వెట్లా పోయినావురా డ్రమ్ములకి?
డ్రమ్ములు వేసింది కాక మళ్ళీ ఎట్లా పోయావు జోకులు కట్టి నీకు.
అవన్నీ పక్కన పెట్టు ముందు కానీ.
అదేంట్రా సౌండ్ వస్తుంది, లిప్ కదట్లేదు. నీకు మందు తక్కువైందిరా, మందు కావాల్సిందే. తాగరా.
Yeah, it's you.
Yeah,
Cheers.
అమ్మో,
ఎక్కడ పోతావరా?
Good evening sir. అయ్యా, దొరికితే నా పని అయిపోయేలా ఉందిరా బాబు.
చుట్టాడేంట్రా బుడ ఉన్నాడైపోయాడు.
ఒరే నన్ను కాపాడండి రా కొంచెం. ఆగండి రా, నేను రా, ఆగండి రా. రే జుట్టు
గుండు దయ్యం
ఆగండి రా. నేను రా, నేను మీ జుట్టుని రా.
గుండు దయ్యం.
నేను దయ్యాన్ని కాదురా.
దయ్యం.
అరే నా జుట్టు మీద ఒట్టురా, నా జుట్టు.
గుండు.
కాలేజ్ స్టార్ట్ అయిన 1 వీక్ తర్వాత నేను కాలేజ్కి వెళ్ళాను. ఆల్రెడీ క్లాసెస్ రన్ అవుతున్నాయి, నేనే లేట్. అందరూ పరిచయం అయ్యారు. ఎస్పెషల్లీ సూర్య, మస్కా, కామేష్, రమ, రాజేష్ నాకు బాగా క్లోజ్ అయ్యారు. ఎప్పుడెప్పుడు MBBS complete చేసి డాక్టర్ అయిపోయి ప్రాక్టీస్ మొదలు పెట్టాలా అని ఉంది. కానీ 5 years, oh my god.
ఏరా నాన్న, ఇంకా పడుకోలేదా? ఇలా అయితే హెల్త్ పాడవుతుందమ్మా.
జస్ట్ రిలాక్స్ అవ్వడానికి పియానో ప్లే చేస్తున్నాను నాన్న.
సింధు, మీ నాన్న ఏం చేశారో తెలుసా? నువ్వు MBBS లో జాయిన్ అయ్యావో లేదో, వాళ్ళ ఫ్రెండ్ కట్టే హాస్పిటల్లో అప్పుడే పార్ట్నర్షిప్ కూడా తీసుకున్నారు.
చూస్తుండవాయ్, నా బిడ్డ ప్రపంచంలోనే పెద్ద డాక్టర్ అవుతుంది. అప్పుడు నువ్వే అంటావు నా కూతురు బెస్ట్ అని.
సరేలేండి, అమ్మాయి డాక్టర్ అయిన తర్వాత కౌంటర్లో కూర్చోండి. ముందు ఫీజు మీకు చెల్లించి తర్వాత అమ్మాయి దగ్గర ట్రీట్మెంట్ తీసుకుంటా నేను.
అమ్మా.
సర్లేరా నాన్న, నువ్వు పడుకో. రేపు మార్నింగ్ కాలేజీకి వెళ్ళాలి కదా. ఓకే.
ఓకే.
Hi Sindhu.
Hi.
Hi.
మేము కూడా ఏ చేపల్లాగానో పక్షుల్లాగానో పుట్టుంటే ఎంత బాగుండేదో.
అబ్బో.
ఏ ఎందుకు?
చూడు, వాటికైతే అడగకుండానే ఫుడ్ పెట్టేశావు, మరి మాకు?
వాడి కాన్సన్ట్రేషన్ నీ వ్యాలెట్ మీద ఉంది.
500 రారా.
వదిన మంచి బోని.
సింధు, ఎలా ఉంది కాలేజ్?
చాలా నచ్చేసింది. రాగానే మీరంతా కలిసారుగా, ఫీలింగ్ లక్కీ. ఏ
ఏంటిది, బుక్ లో పిల్లలు పెడుతుందా?
అదెందుకు తీసా, ఇలా ఇవ్వు.
అది పుస్తకంలో పెడితే ఫస్ట్ ర్యాంక్ వద్దనేమో.
No no no.
Sindhu, నువ్వు మంచి డాక్టర్ అవుతావు.
ఎలా చెప్పగలవు?
బేసికల్లీ సెన్సిటివ్ గా ఉన్న వాళ్ళు పేషెంట్ సైకాలజీని ఈజీగా అర్థం చేసుకుంటారంట.
Thank you. ఏదో చిన్నప్పటి నుండి అలా అలవాటైపోయింది.
అవి తింటాక తెచ్చారా లేక అమ్మడానికి తెచ్చారా?
ఛాన్స్ ఇస్తే ఏదైనా చేస్తాడు.
నేనేం చేశానమ్మా నిన్ను?
గుర్తు తెచ్చుకో.
1 minute, ఇప్పుడే వస్తాను.
ఓకే.
అన్నయ్య అన్నయ్య, కొంచెం నీ బండి మీద డ్రాప్ చేయవా బస్ స్టాప్ వరకు? ప్లీజ్ అన్నయ్య, కొంచెం అర్జెంట్.
అన్నయ్య, ఇదేంటి కొత్త స్కీము? చూడు, నేను కొంచెం బిజీ, కావాలంటే మా కామేష్ బాబు డ్రాప్ చేస్తాడు. ఎంజాయ్ రా.
పామర్ది, నేనంటే ఎంత ప్రేమరా నీకు. Thanks రా. అయ్యో
thanks రా బ్రదర్. పద, నేను డ్రాప్ చేస్తా.